హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మీకోసం పార్టీ వేర్ ట్రెండీ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి శ్రీదేవి సిల్క్స్ నుంచి. ఇక స్టోర్ వచ్చేసి Srilakshmi white house shopping complex ఉంటుంది కదా మనకి, అందులోనే గ్రౌండ్ ఫ్లోర్లోనే షాప్ అయితే ఉంటుంది. చెప్పాను కదండి ట్రెండీ కలెక్షన్స్ అని చెప్పేసి, అటు బనారసి పార్టీ వేర్ వెరైటీస్లో కావచ్చు, పట్టులో కావచ్చు, work శారీస్లో కావచ్చు, ఏవైనా కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఈ స్టోర్లో ఉంటాయి. అండ్ అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే చేస్తారు. మరి ఈ రోజు ఎలాంటి శారీ కలెక్షన్ చూపించబోతున్నారో డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. నమస్తే సార్.
నమస్తే.
సో మనకి శ్రీదేవి సిల్క్స్ నుంచి మాదైతే ఫస్ట్ వీడియో అండి. ఎలాంటి కలెక్షన్ ఉంటుంది సార్ మీ దగ్గర?
మా దగ్గర ఫస్ట్ banaras అనుకోండి, ఫ్యాన్సీ పట్టు, పోచంపల్లి, Gadwal, కంచి, అన్ని రకాల ఫ్యాన్సీ సారీస్ అన్ని మా దగ్గర.
ఓకే, ఓకే.
కొత్త వెరైటీ ఎవ్రీ అంటే న్యూ సెలెక్షన్ ఉంటుంది.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
ఈరోజు మేము banaras saris చూపిస్తాను.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఫ్యాన్సీ చూపిస్తాను.
అసలు ఒక్కొక్క డిజైన్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపిస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే, ఇది banaras saris madam.
ఎలాంటి శారీస్ ఇది? Okay, Banaras and trending colour కూడా.
దీంట్లో
సో చాలా మంది లైక్ చేస్తారు కదా. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వచ్చేసింది, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. అసలు చాలా గ్రాండ్ గా ఉంటుందండి. క్లాత్ కూడా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది. యాంటిక్ జరీ అంతా తీసుకున్నారు. ఇంకా పళ్ళు వైపు కూడా ఇట్లా అంతా కూడా మనకి జాలరీ ఇచ్చేసారు. బ్లౌజ్ ఒకసారి చూద్దాం. ఇందులో ప్లెయిన్ వస్తుంది కదా, ఇది బ్లౌజ్ ఇట్లా మంచి పర్పుల్ కాంబినేషన్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కలర్స్ కూడా ఉంటాయి సార్ ఇందులో.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే, ఒకసారి కలర్స్ చూద్దాం. అంటే పేస్టల్ కలర్స్ వచ్చాయి, ఇప్పుడు డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. వైన్ కలర్లో మంచి రెడ్ కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదైతే ఇంకొక డిజైన్. మధ్యలో ఏంటంటే వీటిలో మీనా వీవింగ్ కూడా ఉంది.
మంచి మీనా వీవింగ్ ఉంది. మెహందీ కలర్ గ్రీన్ సెల్ఫ్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కల్నేత పింక్ లో.
పింక్ సెల్ఫ్,
సో ఇదొక షేడ్ అండి, సూపర్ ఉంది.
వైన్ కలర్.
ఇంకొక కలర్ వచ్చేసి బ్రైట్ రెడ్ కలర్ అన్నమాట. కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ వీటిది?
ఇది 3850 ఉంది మేడం. 3950 50.
3950, 3950 రూపీస్.
మీకు దీంట్లో 10% డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓకే, అంటే ఏ చీర తీసుకున్నా స్టోర్లో 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది ఈ ప్రైస్ పైన అనమాట.
ఏ చీర తీసుకున్నా 10% డిస్కౌంట్ వస్తుంది.
ఇంకొక బ్యూటిఫుల్
ఇప్పటివరకు మనం సెల్ఫ్లో చూసాము, ఇది కాంట్రాస్ట్లో మేడం.
అసలు అంటే మనకి ఇదే మనకి ప్యూర్లోకి వెళ్తే మాత్రం 15,000 to 20,000 రేంజ్లోకి వెళ్ళిపోతుందండి. ఇవి మనకి బెస్ట్ క్వాలిటీతో బడ్జెట్ రేంజ్లో అయితే వస్తాయి. పికాక్ బ్లూ కల్నేతలో ఇచ్చారు. బార్డర్ కూడా చూస్తే రెండు వైపులా చిన్న బార్డర్ అనమాట, కాంట్రాస్ట్ తీసుకున్నారు. పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా ఇది.
బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది.
మెయిన్ క్లాత్ చూడాలండి, మంచి హై క్వాలిటీ అయితే ఉంది. దీంట్లో కలర్స్ వచ్చాయి. పర్పుల్ విత్ రెడ్ వచ్చింది.
బ్రింజాల్ వచ్చింది, రెడ్ వచ్చింది, వైన్ విత్ రెడ్
అసలు ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ప్లస్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఇలాంటివి పెళ్ళిళ్ళకైనా కూడా మంచిగా ఒక వర్క్ బ్లౌజ్ వేసుకుంటే పెళ్ళిళ్ళకైనా కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు మనం వెళ్ళడానికి.
చేసి
కాస్ట్ ఎట్లా ఉంది సార్? కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి వీటిలో.
ఇది 4850 వస్తుంది.
4850 rupees and shipping
850 shipping free అంటే
ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అండి.
అంతే.
ఇందాక అనుకున్నట్టుగా కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది సార్
Banaras జార్జెట్ మేడం, ఇది
Banaras జార్జెట్. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. స్ట్రైట్ జరీ లైన్స్ ఇస్తూ మధ్యలో మనకు ఒక లీఫ్ బూటా అనేది హైలైట్ చేశారు. ఇది కూడా ఈక్వల్ బార్డర్,
లైట్ వెయిట్ వస్తుంది. 3950 దీని రేట్ వచ్చేసి.
3950 రూపీస్. అన్ని ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఏంటంటే చిన్న చిన్న బూటా ఇచ్చారు, సెల్ఫ్ కలర్ తీసేసుకుని.
బ్లౌజ్
ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి, ఇవి కలర్స్ అన్నమాట. చూసారు కదా, ఇట్లా మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. ఇప్పుడైతే బాగా సెల్ఫ్లోనే రన్ అవుతున్నాయి కాబట్టి మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. చూడండి, పర్పుల్ వచ్చింది, లావెండర్తో మొదలు పెడితే అన్ని ట్రెండింగ్ కలర్సే వచ్చేసాయి. 3950.
అంతే. జార్జెట్లో light weight sari sir,
okay, మంచి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి.
pure georgette.
ఇది కూడా ఏంటంటే సెల్ఫ్ కాన్సెప్ట్తో ఇచ్చారు. మొత్తం చూసారు కదా, దగ్గర దగ్గరగా ఇట్లా చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు వైపు కాస్త పెద్ద బూట, షార్ట్ పళ్ళుయే. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట, ఇట్లా వస్తుంది. అంత ప్లెయిన్ తీసుకొని ఇట్లా కావాలంటే కొంచెం మనం work ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ప్రతిదీ కూడా.
దీంట్లోనే Colours madam,
pink,
pink,
lavender ఇచ్చారు.
sea green,
pastel colours వచ్చాయండి ఇందులో కూడా. ఒక 2-3 dark.
purple
వీటి కాస్ట్ ఎట్లా ఉంది?
colours. ఇది 450 అండి ఇది.
ఓకే, 5450 రూపీస్.
ఇది ముంగా banaras
Monga banaras అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో అండి. మొత్తం ఆల్ ఓవర్ మనకి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. మధ్య మధ్యలో చూస్తే ఇట్లా మీనాకరీ వీవింగ్ తో ఫ్లవర్స్ ఇచ్చారు. దీనికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే బార్డర్ అండి. పైతానీ బార్డర్ తీసుకున్నారు, కొత్త వెరైటీ అన్నమాట. నేను చెప్పాను కదా చాలా ట్రెండింగ్ వెరైటీస్ ఉంటాయని చెప్పి, అందులో ఇది కూడా ఒకటి. మంచి పర్పుల్ షేడ్, ఈ టజల్స్ కూడా వచ్చేసాయి. ఇంకా రెడీ టు వేర్ అనమాట అట్లా. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి ఇంకా బార్డర్ ఉంటుంది, ఇటువైపుకి ఉంటుంది, ఇటువైపు బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ప్లేన్.
So Monga Banaras Paithani border, super variety అసలు.
దీంట్లో కలర్స్ మేడం,
పీచ్ కలర్ వచ్చింది, లావెండర్, కొంచెం Magenta shade కొంచెం అనమాట.
4 colours.
దీని కాస్ట్ ఎట్లా ఉంది?
5450 madam, 4 discount.
5450 rupees, 10% discount ఇస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సార్
ఇది మష్రూమ్ సిల్క్లో మేడం. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా.
మష్రూమ్ సిల్క్ ప్యూర్. అసలు ఈ బూటా హైలైట్.
పళ్ళు వస్తుంది, బూట రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ తీసేసుకొని హ్యాండ్ పర్పస్ చక్కగా ఇట్లా బార్డర్ ఇచ్చేస్తారు.
ఇలా వస్తుంది.
వైన్ కలర్లో ఇచ్చారండి. మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ షైనింగ్తో కూడా ఉంటుంది క్లాత్.
కొత్త డిజైన్ మేడం ఇది కూడా.
కొత్త డిజైన్. ఇది మనకు ఒక సన్ఫ్లవర్ లాగా సిల్వర్ జరీ, యాంటిక్ గోల్డ్ జరీ అనేది తీసుకున్నారు. మెహందీ గ్రీన్ చూడండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా మీకు షిప్పింగ్ అనేది చేస్తారు. బ్రైట్ రెడ్ కలర్ కూడా ఉంది చూడండి. ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్ అయితే. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
5450, 650 సారీ 650.
5650 రూపీస్లో వస్తాయి.
ముంగా సిల్క్లో
ప్యూర్ మూంగా సిల్క్లో అసలు డిజైన్ చూడండి. అంటే మూంగా సిల్క్లో చాలా డిజైన్స్ వస్తాయి కానీ బట్ ఇది లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇట్లాగా స్ట్రైట్గా క్రీపర్ డిజైన్ ఇస్తూ మధ్య మధ్యలో ఈ లీవ్స్ అనేవి మీనా వీవింగ్తో తీసుకున్నారు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. మళ్ళీ మధ్యలో చిన్నగా జరీ లైన్స్ ఇచ్చారు. ఇది కూడా యాంటిక్ సిల్వర్ జరీ వీవింగే. ఇంకా చక్కగా టజల్స్,
5950,
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు.
5950 రేట్ వచ్చి.
5950 రూపీస్.
దీంట్లో కలర్స్
కానీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బయట మనకి రెప్లికాస్ ఎక్కువ కనబడతాయి, ఇక్కడ ఫస్ట్ క్వాలిటీలో తీసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. 5950 రూపీస్. ఇంకా స్టోర్లో మీరు ఏ చీర తీసుకున్నా 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా. ఇవన్నీ కూడా colours.
Kuppadam sequence sequence sari
georgette sequence sari అండి. మీకు ఇక్కడ zari lines కనబడుతున్నాయి కదా, ఒక రో అంతా అది ఇచ్చి మళ్ళీ ఒక రో అంతా కూడా మనకి సీక్వెన్స్ ఇచ్చారు.
sequence
బార్డర్ అయితే ఇట్లా వస్తుంది, చిన్న బార్డర్ సేమ్ అండి, పైన వైపున కూడా అదే బార్డర్. పళ్ళు డిజైన్ చూస్తే మనకి ఇట్లాగా జరీ లైన్స్ ఇస్తూ ఈ టజల్స్ అనేవి యాడ్ చేసేసారు. బ్లౌజ్ ప్లెయినే ఉంటుంది కదా సార్ ఇందులో.
బ్లౌజ్ బూటా వస్తుంది మేడం, ఇక్కడ ఇచ్చాడు
ఒక్కసారి బ్లౌజ్ చూడండి, చిన్నగా బూటా ఇచ్చారు, స్మాల్ బూటా. అసలు కలర్ ఎక్సలెంట్ ఉందండి. మీరు క్లాత్ కూడా ఈవెన్ సింగిల్ స్టెప్ ఇట్లా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే ఉంటుందండి. కలర్స్ చూద్దాం దీంట్లో. Bright pink. మీరు క్లాత్ క్వాలిటీ గురించి అసలు ఆలోచించొద్దు, ఎందుకంటే చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఇవి చూడండి కలర్స్ అయితే ఇవి విధంగా ఉంది.
ఈ కలర్స్ మేడం.
ప్రైస్ ఎంత అన్నారు సార్ ఇది?
3850 madam.
Okay, 3850 rupees. Next one అండి,
ఇవన్నీ మీకు work శారీస్ చూస్తున్నా మేడం అన్నీ.
designer sarees, excellent collection అయితే ఉంది.
అంటే మనకి ట్రెడిషనల్ కలెక్షన్లోనే కాదు, ఇట్లా ట్రెండింగ్ వెరైటీస్ డిజైనర్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇట్లా ఒకసారి టర్న్ చేస్తాం. ఇలా చూడండి, స్టోన్ work జనరల్గా ఏంటంటే బూటీ మోడల్ అట్లా ఇస్తారు. మనకి ఏంటంటే ఇదంతా కూడా సీక్వెన్స్ స్టోన్స్ యాడ్ చేస్తూ ఇట్లా స్ట్రైట్ లైన్ లాగా ఇచ్చారు. ఇది స్పెషల్ అనమాట డిజైన్. దాంతో పాటు ఈ కట్ వర్క్ బార్డర్ ఉంది చూసారా, మొత్తం స్టోన్స్ విత్ ఎంబ్రాయిడరీ work అనమాట.
శారీ వచ్చేసి 6950 madam sari rate.
6950 rupees. Blouse ఇక్కడ ఒకసారి ఇది టర్న్ చేసి బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు, neck work ఎట్లా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అన్న మన ఇష్టం.
Work neck work వస్తుంది. and
ఇంక ఇది హ్యాండ్ పర్పస్ ఈ విధంగా అయితే ఇస్తారు. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి మెటీరియల్ కూడా, రింకిల్ ఫ్రీ, సూపర్ ఉంది. ఇప్పుడు ఇందులో కలర్స్ ఏమైనా కావాలంటే ఉంటాయా సార్?
ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ లేవు మేడం. ఇందులో కలర్స్ కూడా వస్తున్నాయి.
Single designer sarees 6,000, 6950.
Single piece 6950 అంతే
నెక్స్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. ఎక్కువ ఏంటంటే డిజైనర్ శారీస్ కాబట్టి 1 1 అలా ఉన్నాయి.
అంతే మేడం.
ఓకే, ఇంకొక చీర చూస్తున్నాము. ఇది కూడా చూడండి, ఆనియన్ పింక్ షేడ్ అయితే ఉంది. మిర్రర్ వర్క్ ఇచ్చారండి ఇక్కడ, బార్డర్ చాలా గ్రాండ్గా ఉంది. ఇట్లా మిర్రర్ వర్క్ మధ్యలో చిన్నగా మనకి స్టోన్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. బ్యాక్ నెక్ ఇది, ఇంకా హ్యాండ్ అయితే ఫుల్ గ్రాండ్గా ఇచ్చారండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు ఇక్కడ. ఇది కాస్ట్ అండి
595855.
5850 మేడం.
5850 రూపీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకొక చీర డిజైనర్ వర్క్ శారీస్లో చాలా బాగున్నాయి. ఇలా చూడండి, టోటల్ స్టోన్ వర్క్ చిన్న బూటీ లాగా డిజైన్ చేశారు. పర్ల్ కూడా యాడ్ చేశారండి ఇట్లాగా చిన్నగా స్టోన్స్ ఇస్తూ. ఇది కూడా కట్ వర్క్ అనమాట. షోల్డర్ పార్ట్ ఇట్లా ఉంటది మనకి, మిగతా రిమైనింగ్ శారీ అంతా కూడా నీ లెంత్ వరకు వర్క్ అనేది ఇస్తారు. బ్లౌజ్, ఇది
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్ పర్పస్ నీట్గా, అసలు ఈ వర్క్ చేయించుకుంటేనే మనకి చాలా కాస్ట్ అవుతుంది.
కాస్ట్ అవుతుంది.
అట్లాంటిది చీర అంతా ఉంది. ఇక్కడ బ్యాక్ నెక్ కూడా ఇచ్చారు, ఫుల్ ఇచ్చారు. ఎంత బాగుంది చూసారా, చాలా నీట్గా ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనుకుంటా, చాలా బాగుంది. ప్రైస్ అండి
ఇది 5850 మేడం.
5850 రూపీస్.
850.
ఇంకొక చీర ఇదండి. ఇది మనకి హెవీ Banarasi plus work, jaal work plus embroidery stone work అండి.
జాల్ వర్క్ వస్తుంది, work
మొత్తం కూడా మిర్రర్స్ ఇచ్చారు, సీక్వెన్స్ యాడ్ చేశారు, చాలా బాగుంది. అంటే కలర్ అంటే కొంచెం డల్ షేడ్ తీసుకొని ఈ వర్క్ దానివల్ల హైలైట్ అయిపోయింది.
అంతే
దీనికి ఏంటంటే బ్లౌజ్
బ్లౌజ్
కాంట్రాస్ట్లో ఎంత మంచి కలర్ మ్యాచింగ్ చూసారా. ఇది నెక్ పర్పస్, బ్యాక్ నెక్, మనకి ఫ్రంట్ నెక్ ఎట్లయినా పెట్టేసుకోవచ్చు. టూ హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందండి. అంటే ఇట్లా సంథింగ్ స్పెషల్ అంటాం చూడండి, అలా ఉన్నాయి. Cost
super super sorry ఇది. కాస్ట్ ఇది కూడా వచ్చేసి మీకు 7500 madam.
7500 rupees. Next చూద్దాం. ప్రతి చీర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో ఇచ్చారు. అంటే వర్క్ కూడా మరీ గాడిగా లేకుండా సింపుల్గా సూపర్గా అనే విధంగా ఉంది. చూసారా ఎంత నీట్గా ఇచ్చారో వర్క్ అంతా కూడా. ఇక్కడ ఎక్కువ మిడిల్ పార్ట్లో హైలైట్ చేయకుండా చిన్నగా ఇచ్చారు. అక్కడక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ బూటాస్ అనేవి హైలైట్ చేశారు. దీనికి బ్లౌజ్ ఎక్కువ గ్రాండ్గా ఇచ్చారండి,
Blouse హెవీ బ్లౌజ్,
ఎందుకంటే చీర సింపుల్గా తీసుకున్నారు కదా. వీ నెక్ ఇచ్చారు రెండు వైపులా, back neck, front neck, hand purpose కూడా చాలా గ్రాండ్గా ఉంది. అసలు కట్ చాలా బాగుంటుంది.
యంగ్స్టర్స్కు బాగుంటుంది.
ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
5000
5950 రూపీస్. ఇవన్నీ single single pieces, single colour లాగా.
singles అంతే.
మరో డిజైనర్ చీర. అసలు కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అండి. ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, అట్లా మీకు లైట్ షైన్ ఉంటూ ఇట్లా క్రష్ లాగా ఉంది ఫ్యాబ్రిక్ అంతా, స్టోన్ వర్క్ చిన్నగా, చీర అంతా ప్లెయిన్ ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఎక్కువ గ్రాండ్గా ఇచ్చారు. బ్లౌజ్ హైలైట్ చేశారు దీంట్లో కాంట్రాస్ట్ ఇస్తూ. ఇది బ్లౌజ్ అన్నమాట. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇట్లా స్లీవ్స్కి మంచి డిజైన్ ఇచ్చారు, వర్క్ ఇదంతా. ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
5850 madam.
5850 rupees. ఇంకొక చీర మంచి లావెండర్ షేడ్లో వచ్చింది. చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది. మనకు ఒక రో అంతా కూడా టిష్యూ, కొంచెం పట్టు స్టైల్లో ఉంది ఇది క్లాత్ కూడా. ఇలా వచ్చేసి మనకి ఇట్లాగా ఈ సీక్వెన్స్తో బార్డర్ అంతా కూడా హైలైట్ చేశారు, విత్ పైపింగ్ కూడా ఉంటుంది, ఎక్కడ మనకి తట్టుకోకుండా. ఇది షార్ట్ పళ్ళు, వీవింగ్ విత్ ఈ టజల్స్, డిజైనర్ టజల్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. ఇంకా చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
4800
4850 రూపీస్. అన్నిటిపైన మళ్ళీ 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
discount.
ఇంకో చీర చూద్దాం.
ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర అంతా కూడా. ఇది కూడా మనకి ఏంటంటే బార్డర్స్ హైలైట్ చేశారు.
ఇక్కడ పళ్ళు,
చీర మధ్యలో అక్కడక్కడ బూటా ఇచ్చారు. ఇది ఇట్లా ఉంటుంది. 2 రోస్ లో సీక్వెన్స్ బార్డర్ అండి ఇట్లా. ఇది పళ్ళు వైపు ఇట్లా చివర్లో చిన్న బంచ్ లాగా ఇచ్చారు. ఇక్కడ చిన్నగా బూటీస్,
పళ్ళులో కార్నర్ కార్నర్ బూట ఇచ్చేసి
కార్నర్.
నేను కూడా బ్లౌజ్ హెవీ వస్తుంది.
ఇది హెవీ గ్రాండ్ గా ఉన్నటువంటి బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది.
బ్లౌజ్
అండ్ మెరూన్ కాబట్టి ఇంకా చాలా శారీస్ కి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదండి కాస్ట్
5950.
5950 రూపీస్.
పట్టు, గద్వాల్ పట్టు.
Gadwal పట్టు అండి, చక్కగా పెద్ద బార్డర్, మనకి ఆఫ్ వైట్ కి పర్పుల్ ఇస్తూ మళ్ళీ గోటా బార్డర్ అనేది గ్రీన్ తీసుకున్నారు. అస్సలు అట్లా కొత్తగా ట్రై చేశారనమాట. ఇంకా టెంపుల్ వీవింగ్ గద్వాల్ అంటే ఖచ్చితంగా ఉంటది కదా. ఇది పైన వైపున వచ్చినటువంటి బార్డర్. చీరంతా కూడా మ్యాంగో బూటా, ఫ్లవర్ బూటా ఉంటుంది. ఒకసారి కలర్ చూద్దాం, ఇట్లా ఉంటుంది కాంబినేషన్. పళ్ళు ఇది.
ఇది పళ్ళు
ఇప్పుడు మనకి బ్లౌజ్ కూడా ఈ పర్పుల్ కాంబినేషన్ లోనే వస్తుంది.
అంతే మేడం, కాంట్రాస్ట్ వస్తుంది లాస్ట్.
అట్ లాస్ట్గా ఉంటుందండి బ్లౌజ్, అంటే కాంట్రాస్టే ఉంటుంది. ఇది ఒక కలర్,
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్ అండి. కొంచెం బార్డర్ డిజైన్స్ అట్లా చేంజ్ అవుతూ ఉన్నాయి. లావెండర్ వచ్చింది, లావెండర్ కి చాక్లెట్ Brown, different combination అండి.
లావెండర్కి brown.
ఇలా ఉంటుంది. కాస్ట్ ఎట్లా ఉంటాయి సార్ ఇవి?
11,500 madam.
11,500 లోనే అండి. ఎంత మంచిగా ఉన్నాయో డిజైన్స్ చూడొచ్చు. సో బయట అయితే ఇంకా ఎక్కువ కాస్ట్లో వస్తాయి ఇవి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అంటే మనకి పట్టు శారీస్లో కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. గద్వాల్ పట్టులోనే చెక్స్ వెరైటీ అండి.
Checks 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 board.
Heavy పళ్ళు, గ్రాండ్గా. ఒకసారి పళ్ళు చూసేయండి, తర్వాత చీర చూపించేస్తాను. చీర చూస్తే గనక మనకి ఇలా మంచి కనకాంబరంలో లైట్ షేడ్, చిన్న చిన్నగా మనకి స్మాల్ చెక్స్ ఇస్తూ మధ్యలో ఇట్లా ఫ్లవర్ బుట్ట ఇచ్చారు. దీనికి స్పెషల్ అట్రాక్షన్ అంతా కూడా బార్డర్స్ అన్నమాట. రెండు వైపులా ఈక్వల్ బార్డర్ తీసుకున్నారు. గ్రీన్ కాంబినేషన్, మళ్ళీ గోటా బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ లో తీసుకున్నారు. మంచి కాంబినేషన్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్. ప్రైస్ ఎలా ఉంటుంది సార్ వీటికి?
ఇది 8,950 madam.
8,950 rupees.
950, 10%.
Colours చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూసేయండి.
దీంట్లో colours
కొత్త కాంబినేషన్స్ అండి. మనమైతే గద్వాల్లో ఇట్లాంటి వెరైటీస్ చూపించలేదు. మంచి ఎల్లోకి blue colour, royal blue colour combination అనమాట. మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
pink with green,
Pink and green. అసలు మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలో అని కన్ఫ్యూజ్ అయిపోవాలి, అంత మంచి కలర్స్ అయితే వచ్చాయి. Off white
off white and brinjal.
చూసారా, ఇది కొంచెం light peach colour, wine colour combination blouse ఇచ్చారు. ప్యారెట్ గ్రీన్ అండి. ఇట్లా బార్డర్స్ కూడా ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్ అయ్యేటప్పటికి ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి.
Short tussar green,
ఇదో కాంబినేషన్ అండి. సో ఆన్లైన్లో కూడా చక్కగా తీసేసుకోవచ్చు. చెప్పాను కదా, క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది ఏదైనా కూడా, ఫ్యాన్సీ నుంచి అయినా పట్టు అయినా. ఇలా లావెండర్లో వచ్చింది. ఇది ఒక combination అండి.
cream cream with green, peach with brinjal,
Purple, దీంట్లో లాస్ట్ కలర్ మంచి బ్లూ, బ్లూకి వైన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
ఆనందం.
కంచి పట్టులో, పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
మంచి పట్టులో
కొంచెం శాంపిల్ కోసం చూపిద్దామని చెప్పి ఇట్లా మంచి బ్రైట్ రెడ్ కలర్ అండి.
ఫుల్
కంచి బిగ్ బార్డర్, పైన చూస్తే ఇట్లా కడి బార్డర్ విత్ రుద్రాక్ష బుట్ట,
శారీ మొత్తం బ్రోకెట్ ఉంటుంది, full brocade, all over brocade.
all over brocade. పెళ్ళిళ్ళ కోసం బాగుంటుంది, బ్రైడ్స్ కి మెయిన్. పళ్ళు,
Bridal collection ఉంటుంది.
బ్లౌజ్ ఇది. ప్రైస్ ఏ రేంజ్ లో ఉంటుంది సార్ ఇది?
ఇది 14,500 అట్లా, 500.
14,500 అట్లా ఉంటుంది.
దీంట్లోనే కలర్స్
ఇప్పుడు ఇది వేరే ప్రైజా లేదంటే డిఫరెంట్ డిఫరెంట్?
పెద్ద తేడా ఉండదు. 16,500, 14,500 ఆ రేంజ్లో ఉన్నాయి.
అంటే శాంపిల్కి ఒక్కొక్కటి అట్లా డిజైన్స్ చూపిస్తున్నారండి. టిష్యూలో కొన్ని వచ్చాయి, కంచిపట్టులో కొన్ని, అట్లా అన్ని. అంటే ఇవి మీకు ఒక ఐడియా వస్తుంది కదా.
అవన్నీ స్టోర్లో ఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఇవి
మీరు స్టోర్కి విజిట్ చేస్తే పట్టులో కూడా అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. అంటే లైట్ వెయిట్లోనూ ఉంటాయి, ఇట్లా మ్యారేజ్ పర్పస్ కావాలి అన్నా కూడా ఉంటాయి, ఇంకా కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా ఉంటాయి. చిన్నగా మనకి కంచి బ్రొకెట్స్ లో చూసాం కదా, ఇప్పుడు big border Kanchi light weight లో ఇలాంటివి బాగా ట్రెండ్ లో ఉన్నాయి కదండి. ఒకసారి చూసేసేయండి ఎన్ని రకాల కలర్స్, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇవి 6,000 నుంచి మీకు 8,000 లోపల వచ్చేస్తాయి బూటీస్.
6,000 to 8,000 range లో ఈ చీరలన్నీ కూడా వస్తాయి.
8
మీరు ఇంకా వీడియో కాల్లో కూడా చూసేసుకోవచ్చు షాప్కి విజిట్ చేయలేని వాళ్ళ కోసం. ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడితే ట్రెండింగ్ work శారీస్, అట్లాగే పట్టు శారీస్, ఇలా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి.
కొంచెం పక్క అవి కూడా తీసు.
మీకు ఏ చీర కావాలి అన్నా కూడా హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో ఇంకా లేటెస్ట్ గా పట్టు చీరల్లో వచ్చినటువంటి వెరైటీస్, కలర్స్ కూడా ఒక్కసారి చూసేయండి.
4.
మీరు కొనాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేయండి, ఆన్లైన్లో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. వీలుంటే తప్పకుండా స్టోర్కి అయితే విజిట్ చేయండి.
నమస్కారం అండి, మేము Srilakshmi white house Sridevi silks నుంచి మా యొక్క రిధిమా సిల్వర్ జ్యువెలరీ మా బ్రదర్ వాళ్ళది 24th నాడు ఓపెనింగ్ ఉంది. దానికి మీరందరూ కంపల్సరీ రావాలని మేము కోరుకుంటున్నాము. మా అబ్బాయి, అన్న వాళ్ళ అబ్బాయి.
నమస్తే అండి. మా బాబాయ్ అండ్ వాళ్ళ షాప్ ఇది శ్రీదేవి సిల్క్స్ అనేది. సో మన షాప్ వచ్చేసి రిధిమా 92.5 సిల్వర్ లైన్ జ్యువెలరీ అండి. సో బేసిక్లీ ఇది ఎక్కడ లొకేట్ అయి ఉందంటే లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 62 and 63. మీకు మెయిన్ ఎంట్రన్స్లోనే ఎంటర్ అవ్వగానే ఆపోజిట్లో ఉంటుంది. అండ్ బేసిక్గా ఫిబ్రవరి 24th రోజు 10:26 AMకి మేము ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ దాని యొక్క చీఫ్ గెస్ట్ వచ్చేసి జబర్దస్త్ ఫేమ్ నుంచి వచ్చిన వర్ష అనే తను మాకు చీఫ్ గెస్ట్ లాగా రావడం జరుగుతుంది. అండ్ మా స్పెషాలిటీ వచ్చేసి mainly light weight silver jewellery and at the same time different varieties of jewellery అని ఇవ్వడం జరుగుతుంది ఇందులో.
ఓపెనింగ్.
అది మా స్పెషాలిటీ మెయిన్గా. అండ్ వచ్చేసి అందులో ఆ రోజు స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి.
విజిట్ చేయండి.
అందరూ డెఫినెట్లీ రావాలి, because some offers వచ్చేసి మనకు 5,000 పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ కూపన్ అనేది మనం ఒక లక్కీ డ్రా బాక్స్లో వేస్తాము. అండ్ ఉగాది రోజున మేము ఆ లక్కీ డ్రా డిప్ అనేది తీస్తాము. అందులోంచి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి 25,000 rupees worth of ornament అనేది ఇవ్వడం జరుగుతుంది. And at the same time ఇది కాకుండా opening offer until one week of time period from the start date of the opening మాకు ఒక ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఆ ఆఫర్ వచ్చేసి 10,000 మినిమం బిల్ అయితే చేస్తే కనుక అందులో మీకు 20% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మినిమం 10,000 బిల్ అనేది చేయాలి. And at the same time కూడా మీరు ఒకవేళ బాబాయ్ షాప్లో ఇందులో శ్రీదేవి సిల్క్స్లో ఒకవేళ ఏమన్నా పర్చేస్ చేస్తే కనుక అది కూడా 10,000 అబోవ్ బిల్ అయితే కనుక సో మా ఈ షాప్ నుంచి మీకు కూపన్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని వర్త్ వచ్చేసి 2,000 rupees worth of ornament or 2,000 rupees worth of discount అనేది ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా విజిట్ చేయాలి.
తప్పకుండా మీరు అందరు విజిట్ చేయాలి. మీరు అందరు ఫ్యామిలీ మెంబర్స్, మా స్టోర్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా కంపల్సరీ విజిట్ చేయాలని నా రిక్వెస్ట్.
వీడియో అయితే చూసారు కదండి.
ఇక్కడ.
డెఫినెట్ గా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.